సభకు నమస్కారం. మరి వేదిక పైన ఉన్న పెద్దలకు, వేదిక ముందున్న తల్లిదండ్రులకు, నూతనంగా ఎన్నుకోబడి సక్సెస్ అయి వాళ్ళ గోల్ అచీవ్ అయిన సెలెక్ట్ అయిన కానిస్టేబుల్స్కు మరి అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే నోటిఫికేషన్ 22లో నోటిఫికేషన్ మీరు ఎదురు చూసి ఎదురు చూసి మళ్ళీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు సెలెక్ట్ కావడం, సుమారుగా 1,00,000 మంది దాకా రాసినట్లున్నారు. 5 సంవత్సరాల్లో ఎదురు చూసి ఎదురు చూసి నోటిఫికేషన్ ఇవ్వటము, సుమారుగా 4 లక్షల మంది 6,000 పోస్టులకు రాయడం, అందులో మీరు సెలెక్ట్ కావడం, మరి జిల్లాలో 300 చిల్లర పోస్టులు వస్తే మన నియోజకవర్గంలో సుమారుగా 20 మంది సెలెక్ట్ కావడం నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంది. నాకు తెలియగానే మన ఎస్ఐ గారికి ఫోన్ చేసి, ఎస్ఐ గారు మన పిల్లలందరినీ ఒకసారి చూద్దాం, వాళ్ళని ఒకసారి అప్రిషియేట్ చేద్దామని ఎస్ఐ గారికి చెప్తానే ఎస్ఐ గారు కూడా మిమ్మల్ని అందరినీ పిలిపెట్టడం. మీరంతా గ్రామీణ ప్రాంతం నుంచి సామాన్యమైన కుటుంబాల నుంచి వచ్చిన వారు, మీకు ఆ కష్టం ఏంటో మనకు తెలుసు. ఎందుకంటే గ్రామీణ స్థాయి నుంచి వచ్చిన వారు తల్లిదండ్రులు ఎంతో బాధ్యతగా ఇంత కాంపిటీషన్లో, ఇప్పుడు 4 లక్షల కాంపిటీషన్లో ఎంట్రన్స్ రాసి దాంట్లో మీరు క్వాలిఫై కావడం అంటే అంత ఈజీ కాదు. నిజంగా మీ అచీవ్మెంట్, మీరు సక్సెస్ అయ్యారు. ఫర్దర్ జర్నీ కూడా మీరు మన నియోజకవర్గానికి ఈరోజు ఏ విధంగా పేరు తెచ్చారో, మీరు ఎక్కడ ఏ డిపార్ట్మెంట్లో మీరు ఎక్కడ పని చేసినా మన నియోజకవర్గానికి మీ వృత్తికి మీరు ధర్మంగా న్యాయం చేయవలసిందిగా కూడా మీకు ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. మీకు ఎల్లవేళలా మీకు మేము సపోర్ట్గా ఉంటాం. ఎందుకంటే కనిపించే దైవాలు రెండే, మనం అన్ని దేవుళ్ళకి మొక్కుతాం, వైద్యము, డాక్టర్లు, పోలీసులే. డాక్టర్లు ప్రాణాలు పోస్తారు, మీరు ధర్మాన్ని కాపాడతారు. ఇందాక ఎస్ఐ చెప్పినట్లు మీ మీద ఎంతో నమ్మకంతో అక్కడికి వెళ్తే నమ్మకం వస్తుంది, అక్కడికి వెళితే న్యాయం జరుగుతుంది, పోలీసు వస్తే మాకు భద్రత ఉంటుంది. మేము కూడా అంతే, ఈరోజు ఎక్కడ గన్మెన్లు ఎక్కడ ఉన్నారు, పోలీసు వాళ్ళు ఎక్కడ ఉన్నారని చూస్తాం ఫస్ట్. ఇంతున్నా కూడా, ఇంతమంది జనాభా ఉన్నా కూడా, అంటే నేను అనేది ఏమంటే అది ఒక నమ్మకం. మీరు కూడా ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవాలి. మరి మీరు కూడా యువతకు స్ఫూర్తి. ఈరోజు గ్రామీణ స్థాయి నుంచి ఎన్నిక కావడం అంత ఈజీ కాదు. మరి మీరు ఛాలెంజ్గా పెట్టాం కాబట్టి మేము కూడా అందరికీ మిమ్మల్ని ఆదర్శవంతంగా తీసుకుంటాం. ఫర్దర్గా మన కాన్స్టిట్యున్సీలో కూడా ఏదైనా నోటిఫికేషన్ పడినప్పుడు నేను కూడా దానికి తగ్గట్టుగా ట్రైనింగ్, కోచింగ్ కూడా నేను కూడా ఎల్లవెల్ల సపరేట్ ఒక కోచింగ్ కూడా ఏర్పాటు చేస్తామన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, మరి వీళ్ళ సక్సెస్కు వెనకుండి ఎన్ని కష్టాలు పడిన తల్లిదండ్రులకు కూడా ప్రత్యేకతమైన ధన్యవాదాలు. ఎందుకంటే ఆరేళ్ళు అయింది, సుమారుగా 22 నుంచి నాలుగేండ్లు సుమారుగా వాళ్ళని ఇదిగో వచ్చా, అదిగో వచ్చా, ఇదిగో పులి, అదిగో పులి అని ఎదురు చూస్తూ వాళ్ళకు కూడా మీరు ఎంత కోచింగ్ కావచ్చు, ఎంతో విధంగా మీరు బ్యాక్ ఎండ్ నుండి వాళ్ళని ఏమాత్రం డిసప్పాయింట్ చేయకుండా, పేరెంట్స్ డిసప్పాయింట్ చేయకుండా వాళ్ళని ఏం పర్వాలేదు మీరు సక్సెస్ అవుతారని ఎంకరేజ్ చేసి మీ కష్టాలన్నీ భరించి వాళ్ళని ఈరోజు సక్సెస్ఫుల్గా నిలబెట్టిన తల్లిదండ్రులకు కూడా శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి నాకైతే చాలా సంతోషంగా ఉంది.
4 ఏళ్ళు, 3 ఏళ్ళు.
మరి యువత ఈరోజు పక్కదోవలు పడుతున్నారు. యువత ఖాళీగా ఉంటే పక్కదోవలు పడుతున్నారు, చెడ్డ అలవాట్లు నేర్చుకొని సమాజానికి చెడ్డ చేస్తున్నారు. మరి ఈరోజు వీళ్ళు 22లో ఎగ్జామ్ రాసి ఈరోజు మళ్ళీ సక్సెస్ అయ్యే వరకు ఇలాగున్నారంటే వాళ్ళు డిసిప్లైన్కి మారుపేరు. ఇది ప్రతి ఒక్కరూ స్ఫూర్తిగా తీసుకోవాలని నేను యువతకంతా తెలియజేస్తూ, మరి ఇలాంటి విజయాలు మరిన్ని మన కాన్స్టిట్యున్సీకి, మన రాష్ట్రానికి కావాలి. మరి ఇక్కడ మాత్రం మా స్థానం పెరగాలి. ఇద్దరే ఉన్నారు, ఇద్దరే ఉన్నారు. ఈసారి మరింత మా స్థానం ఇంకొకరు రావాలి, ముగ్గురే అయినా కూడా మా స్థానం పెరగాలి. కాబట్టి మీరు కూడా నమ్మా ఈసారి ఏదైనా పడినప్పుడు చెప్పండి, మన మహిళలకు సపరేట్ కోచింగ్ ఇప్పిద్దాం. అక్కడ స్థానం మన సీట్లు పెరగాలి ఖచ్చితంగా. మహిళలు కూడా ఎందుకు నవ్వుతారు, వాస్తవమే కదా, మేము తక్కువ ఉన్నామాడ. కాబట్టి మహిళలు, యువత కూడా ముందుకు రావాలి ఖచ్చితంగా. అందరం బ్యాక్ ఎండ్, మీకు ఏ సమస్య వచ్చినా మేము వెంట వెంటే ఉంటాం, మీరు నా దృష్టికి చెప్పొచ్చు అన్న విషయాన్ని కూడా తెలియజేసుకు once again wish you all the best. Thank you very much.